బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశానికి కమలం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎస్ సంతోష్, తెలంగాణ సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, ఎంపీ లక్ష్మణ్ హాజరయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బూత్ స్థాయిలో చేపట్టవలసిన అంశాలపై నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశానికి కమలం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎస్ సంతోష్, తెలంగాణ సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, ఎంపీ లక్ష్మణ్ హాజరయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బూత్ స్థాయిలో చేపట్టవలసిన అంశాలపై నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశానికి కమలం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎస్ సంతోష్, తెలంగాణ సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ హాజరయ్యారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు.
బీజేపీ ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశం జరుగుతా ఉంది. సమావేశానికి జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్, అదేవిధంగా రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, ఎంపీ లక్ష్మణ్ ముగ్గురు కూడా హాజరయ్యారు. ఇక ఎన్నికల పోలింగ్ కి సమయం దగ్గర పడతా ఉంది. ఈ సమయంలో ఎటువంటి అంటే ఎలా వ్యవహరించాలి బూత్ లెవెల్లో అన్న అంశాలపై లక్ష్మణ్ పార్టీ మేనేజ్మెంట్ లో కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. ప్రతి ఒక్క అంటే ఇప్పటికే బూత్ లెవెల్ లో పార్టీ ఎవరినైతే నియమించిందో వాళ్ళు ఇంటింటికి వెళ్లి ఓటర్స్ పంపిణీ కావచ్చు, ఆ తర్వాత వాళ్ళని పోలింగ్ రోజు పోలింగ్ కేంద్రాలకు తీసుకెళ్లే అంశాలపై సీరియస్ గా దృష్టి పెట్టాలి. ఈ నాలుగు రోజులలో చాలా కీలకమైన సమయం కాబట్టి ఆ బూత్ లెవెల్లో ఉన్నటువంటి కమిటీలు వాళ్ళు వాళ్ళు ప్రత్యక్షంగా ఓటర్లతో దగ్గరికి వెళ్లి అన్ని అంశాలను వివరించాలి. ఇట్లా అనే అనేక అంశాలను వాళ్లకు వివరించారు. సంతోష్ జీ కూడా ఆయన పలు అంశాలను ఈ కమిటీ ముందుంచారు. ఖచ్చితంగా చాలా కీలకమైనటువంటి ఆ ఘట్టం పోలింగ్ కాబట్టి ఆ పోలింగ్ కి సమయం చాలా తక్కువగా ఉంది, దగ్గర పడుతుంది. ఆ దగ్గ ఆ సమయంలో ప్రతి ఒక్కరు కూడా చాలా కీలకంగా వ్యవహరించి ఆ ఓటర్లను పోలింగ్ కేంద్రాలకి తరలించే అంశాలతో పాటు పోల్ మేనేజ్మెంట్ అంశాలను అన్నింటినీ కూడా వివరించడం జరిగింది. సమావేశం కాసేపు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం కూడా ఆ ఇప్పటికే మేనేజ్మెంట్ కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా ఈ సమావేశానికి హాజరై వాళ్ళు ఆ బూత్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళ కమిటీలకు ఆ ఈ అంశాలన్నింటినీ కూడా వివరించే ఛాన్స్ ఉంది. Soujanya.
Right, thank you Sunil.